సార్, నేను అడగాలనుకున్నది నిజం గురించి. అది ఉద్యోగ స్థలంలో ఉండే నెగటివిటీ, gossip, వెనక మాటలు మరియు పుకార్లకు సంబంధించి. ప్రొఫెషనల్ జీవితంలో ఇలాంటి విషయాలు ఉంటాయి కదా, అప్పుడు ఉద్యోగి వాటిని అలా వదిలేయాలా, లేక truth or tell the truth without an apology?
మీ యొక్క మంచి స్నేహితుడు, మీ పక్షాన మాట్లాడేవాడు, మీ తరపున లాబియింగ్ చేసేవాడు. అది మీ పని. మీరు మీ పక్షాన ఎంత చర్చించినా, పబ్లిసిటీ చేసుకున్నా, పీఆర్ చేసుకున్నా, మీ పనిలో దమ్ము లేకపోతే మీరు ఎక్కువ కాలం విజయం సాధించలేరు. అవును, కొద్ది రోజుల వరకు, రెండు మూడు నెలల వరకు మీరు మీ వర్క్ ప్లేస్లో నడిపించవచ్చు. ఒకవేళ మీరు పని చేయకపోయినా మీ కార్యాలయంలో విజయవంతమైతే ఆ Workplace సరిగా లేనట్టే. కానీ అలాంటి వర్క్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. అక్కడ ఏ పని చేయకుండానే కొందరు ఐదు నుండి పది సంవత్సరాలు హాయిగా గడిపేస్తారు మరియు విజయం కూడా సాధిస్తారు. కానీ ఒకవేళ అలా ఉంటే ఆ Workplace సరిగా లేనట్లే. మీ పనిపై శ్రద్ధ పెట్టండి. మిగతా విషయాలకు ఎప్పుడైనా అవకాశం వచ్చి ఎవరైనా అడిగితే, "What you think about this matter? Certain things are there in the air and something has come floating to me." అప్పుడు అక్కడ మీ అభిప్రాయాన్ని వెల్లడించండి. కానీ ప్రతి రకమైన దుష్ప్రచారం, తప్పుడు మిస్ఇన్ఫర్మేషన్ లేదా gossip ని counter చేయాల్సిన అవసరం లేదు. You can leave it to its own fate. అబద్ధాలకు కాళ్ళు ఉంటాయా? ఎవరో అన్నారు కదా, "No statue was ever erected to respect a critic." నిజం ఏమిటంటే, ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తున్నప్పుడు అందులో మీరు feedback లా తీసుకోవాల్సినది ఏదైనా ఉంటే తీసుకోండి. బహుశా అతను మీపై చెప్పిన విషయాలలో కూడా కొంత నిజం ఉండవచ్చు. దానిని గ్రహించండి. మిగతా వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగండి. మీ పనిపై దృష్టి పెట్టండి.